వెళ్ళిపోవాల్సిందే. పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిపోమనడమే కాదు, ప్రతి యువత, ప్రతి ఇండియన్ వెళ్ళిపోమని అడుగుతున్నాను.
హ్మ్. అంటే ఆ మాటలు కూడా ఎందుకన్నారంటే అప్పట్లో ఒక కాంగ్రెస్ ఎమ్మెల్సీ మాట్లాడాడు.
వెళ్ళిపోతేనే బాగుంటుంది.
నేను పాకిస్తాన్‌ని ప్రేమిస్తాను. మీకు శత్రువు అయితే నాకు కూడా శత్రువు అవ్వాల్సిన అవసరం లేదు కదా! అనే విధంగా.
ఫస్ట్ వాడిని నిలగొట్టాలి కదా, విధంగా కాదు.
హలో
ఫస్ట్ వాడిని నిలగొడితే
హ్మ్.
హలో
ఒక పని అయిపోయింది. ఈ ఇండియా తరపున ఇండియాలో ఉంటూ పాకిస్తాన్కి ఎలా సపోర్ట్ చేస్తాడు అతను?
హ్మ్.
అది ఒప్పుకోవద్దు కదా.
హ్మ్.
దానికి నేను కూడా యాక్సెప్ట్ చేయను, అది రాంగ్.
హ్మ్. హ్మ్. మరి ఇప్పుడు మన ఇండియాలో ఉంటూ చాలా మంది కూడా పాకిస్తాన్‌కి సపోర్ట్‌గా మాట్లాడుతున్నారు.
పైకి చూడండి మేడం.
సో, అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అందరినీ వాళ్ళని వీళ్ళని అందరినీ కలిపి తరిమి కొడితే పని అయిపోయాయి.
హ్మ్.
ఇవన్నీ ఎందుకు అసలు? ఇండియా ఇండియాలో ఉంటూ ఇండియా ఇండియా తిండి తింటూ ఇండియాలో బ్రతుకుతూ పాకిస్తాన్కి ఎలా సపోర్ట్ చేస్తారు వాళ్ళు? నాకు అర్థం కావట్లేదు.
హ్మ్.
దానికి నేను కూడా ఒప్పుకోను, ఇది తప్పు.
హ్మ్. హ్మ్.
ఈ తప్పును నేను కూడా ఖండిస్తున్నాను. ఒకటి. ఇంకోటి ఏంటంటే ప్రస్తుతానికి తరిమి తరిమి కొట్టాలి పాకిస్తానీయుడు
హ్మ్.
డాడీ
అనే వాడినే మన ఇండియా కంట్రీలో లేకుండా ఎక్కడికక్కడికి తరిమి తరిమి కొడితేనే మన ఇండియన్ అనేది బాగుంటుంది చాలా వరకు.
హ్మ్. ఓకే మేడం. నార్మల్‌గా ఒక రాజకీయ నాయకుడు అన్నప్పుడు మాటల వరకే ఉంటారు చాలా మంది గూడా.
డాడీ.